మత సామరస్యానికి, భక్తి విశ్వాసాలకు ప్రతీక నెల్లూరు రొట్టెల పండుగలో ఇవాళ ప్రధాన ఘట్టం జరగబోతుంది. ఇవాళ గంధ మహోత్సవం నిర్వహించబోతున్నారు. నెల్లూరు కోటమిట్టలోని అమీనియా మసీదులో పన్నెండు బిందెలలో గంధాన్ని కలుపుతారు. మేళ తాళాల మధ్య గంధాన్ని దర్గా దగ్గరకు తీసుకొస్తారు. మొదటి బిందె గంధాన్ని పన్నెండు సమాధులకు లేపనం చేసి మిగతా పదకొండు బిందెల గంధాన్ని భక్తులకు పంచిపెడతారు. పండుగలో భాగంగా నిన్న సందౌ మాలి అంటే సమాధుల శుభ్రం చేశారు. ఇవాళ రాత్రి గంధ మహోత్సవం చేయబోతున్నారు. నెల్లూరులో జరుగుతున్న రొట్టెల పండుగకు ఎంతో విశిష్టత ఉంది. ఇది ముస్లింల పండుగ అయినా ఈ రొట్టెల పండుగను హిందువులు, ముస్లింలు కలిసి నిర్వహించుకోవడం విశేషం. ఇక్కడ రొట్టె మార్చుకున్నా, పట్టుకున్నా కోరిన కోరికలు తీరుతాయని భక్తుల విశ్వాసం. ఇక్కడకు వచ్చే భక్తులు వివిధ రకాల రొట్టెలను తీసుకొస్తారు. స్వర్ణాల చెరువులో పవిత్ర జలాలను తలపై చల్లుకుని ఒకరికొకరు రొట్టెలు ఇచ్చిపుచ్చుకుంటారు. నెల్లూరు బారాషాహిద్ దర్గాలో రొట్టె పట్టుకుంటే కోరిన కోరికలు ఫలిస్తాయన్నది అక్కడ భక్తుల నమ్మకం. అందుకే ఈ పండుగకు దేశ విదేశాల నుంచి లక్షల మంది భక్తులు తరలివస్తున్నారు. మన దేశంలోని ఆంధ్ర, తమిళనాడు, కర్ణాటక, మహారాష్ట్ర అనేక రాష్ట్రాలతో పాటు సౌదీ, అరబ్ దేశాల నుంచి కూడా పెద్ద సంఖ్యలో భక్తులు తరలివచ్చారు. నెల్లూరు జిల్లాలోని బారాషాహిద్ దర్గాలో రెండో రోజు రొట్టెల పండుగ ఘనంగా జరుగుతోంది. ఇవాళ రాత్రి రొట్టెల పండుగలో ప్రధాన ఘట్టం గంధ మహోత్సవం జరగబోతోంది. ఈ రొట్టెల పండుగ కోసం దేశ విదేశాల నుంచి లక్షల సంఖ్యలో భక్తులు తరలివచ్చారు. ప్రస్తుతం బారాషాహిద్ దగ్గర భక్తులతో ఆ దర్గా కిటకిటలాడుతోంది. బారాషాహిద్ దర్గాను సందర్శించుకున్నటువంటి అనంతరం భక్తులు స్వర్ణాల చెరువులో తమ కోరికలు నెరవేరాలని రొట్టెలు పట్టుకున్నారు. ఇక పూర్తి డీటెయిల్స్ బారాషాహిద్ దర్గా నుంచి మా ప్రతినిధి దేవకుమార్ అందిస్తారు.
బారాషాహి దర్గా రొట్టెల పండుగ రెండో రోజు కూడా ఘనంగా జరుగుతూ ఉంది. లక్షలాది మంది భక్తులు ఇక్కడికి తరలి వస్తూ ఉన్నారు. ఒక దేశం నలుమూల నుంచే కాకుండా విదేశాల నుంచి కూడా భక్తులు ఈ ప్రాంతానికి చేరుకుంటా ఉన్నారు. దీంతో ఈ దర్గా ప్రాంగణం అంతా కూడా భక్తులతో సందడిగా మారింది. కిటకిటలాడుతున్న పరిస్థితి అయితే మనకు కనిపిస్తూ ఉంది. అయితే ఈరోజు రాత్రి ఈ రొట్టెల పండుగలో ప్రధాన ఘట్టమైన గంధ మహోత్సవం అనేది జరుగుతుంది. అయితే కోటమిట్టలో ఉన్న అమీనియా మసీదులో ఈ గంధాన్ని అనేది పన్నెండు మంది పన్నెండు బిందెలలో ఈ గంధాన్ని కలుపుతారు. కలిపిన తర్వాత మేళతాళాల మధ్య ఈ గంధాన్ని ఒక గంధ ఒక ఒక బిందెను మాత్రం గుర్రం మీద, అదేవిధంగా మిగతా బిందెలను ఈ భక్తుల వాళ్ళు, అదేవిధంగా ఈ కమిటీ నిర్వాహకులు అనేవాళ్ళు మోసుకొని ఈ ప్రాంతానికి రావడం జరుగుతుంది. ఇక్కడికి వచ్చిన తరువాత ఈ ఏదైతే ఇక్కడ మనకు ఈద్గా అనేది మనకు కనిపిస్తూ ఉంది, విజువల్స్లో మనం చూడొచ్చు. ఆ లాంగ్ లాంగ్లో మనకు కనిపిస్తున్న ఈద్గా అది. ఆ ఈద్గా దగ్గర ఈ గంధాన్ని అంతా కూడా ఉంచి ప్రార్థనలు చేసి ఆ తరువాత ఇప్పుడు మనమున్న ఈ ప్రాంతానికి, అంటే ఇది బారా షహీదులు ఉన్న ప్రాంతం, ఈ ప్రాంతానికి తీసుకొని వస్తారు. తీసుకొని వచ్చిన తర్వాత ఒక బిందెలో ఉన్న గంధాన్ని ఈ బారా షహీదులకు సంబంధించిన ఈ సమాధులకు లేపనం చేస్తారు. ఈ లేపనం కూడా ఎవరైతే కడప పీఠాధిపతి ఆరిఫుల్ హుస్సేన్ ఎవరైతే ఉన్నారో ఆయన ఈ గంధాన్నంతా కూడా ఈ బారా షహీదులకు లేపనం చేసి మిగిలిన పదకొండు బిందెల్లో ఉన్న గంధాన్ని వచ్చే భక్తులకు పంచిపెట్టడం జరుగుతుంది. ఇలా ఈ ఈ అంటే ఈ గంధం తీసుకొని ఇంట్లో పెట్టుకుంటే ఆ మంచి జరుగుతుందని చెప్పేసి భక్తులు ప్రగాఢంగా నమ్ముతూ ఉంటారు. అయితే ప్రస్తుతం కొందరు భక్తులు ఉన్నారు, వీళ్ళు ఎక్కడి నుంచి వచ్చారు అడుగుదాం. అమ్మా, ఎక్కడి నుంచి వచ్చారు?
మాది నడికూడ, నడికూడ దాచపల్లి నడికూడ, గుంటూరు ట్రైన్కే వచ్చినాం.
ఏ రొట్టె కోసం వచ్చారు? ఏ రొట్టె కోసం వచ్చారు?
మే ఇల్లు రొట్టె, ఆరోగ్య రొట్టె, సంతానం.
మీరమ్మా?
మేము ఇల్లు రొట్టె, ఆరోగ్యం రొట్టె, జాబ్ రొట్టె.
ఇంతకు ముందు వచ్చారా ఎప్పుడన్నా?
వచ్చామండి.
ఏమేమి రొట్టెలు తీసుకున్నారా? కోరికలు తీరాయా?
ఆ తీరాయండి. ఆరోగ్యం రొట్టె తీసుకున్నాను, ఇల్లు రొట్టె తీసుకున్నాను, ఆ రెండు సక్సెస్ అయినాయి.
మా మీరు చెప్పండి, ఎక్కడి నుంచి వచ్చారు? ఏ రొట్టె కోసం వచ్చారు?
అనంతరం.
అనంత సార్. ఇంతకు ముందు వచ్చారా? ఇప్పుడు ఏ రొట్టె కోసం వచ్చారు?
ఇప్పుడు ఎనిమిది సంవత్సరాలు అవుతుంది. అన్ని రొట్టెలు కలిసిబాటు రొట్టె.
మీరమ్మా?
మరి నరసరావుపేట
ఏ రొట్టె కోసం వచ్చారు?
సంతానం రొట్టె కోసం వచ్చా.
మీరమ్మా ఏ రొట్టె కోసం?
మేము వైజాగ్ నుంచి వచ్చామండి. అంతకు ముందు వచ్చాము మేము, బరకత్ రొట్టి తీసుకున్నాము, అయ్యింది. ఇప్పుడు మళ్ళీ ఇల్లు రొట్టి గురించి వచ్చాం.
పెద్ద మీరు చెప్పండి, ఏ రొట్టె కోసం వచ్చారు?
మేము కోయంబత్తూరు. కోయంబత్తూరు.
కోయంబత్తూరు. మా మీరమ్మా ఏ రొట్టె కోసం?
మేము జోలార్పేట, తిరుపత్తూర్.
ఏ రొట్టె కోసం వచ్చారు?
బర్కత్ రొట్టి.
అయితే ప్రస్తుతం మనతో పాటు ఇక్కడ నిర్వాహకులు కూడా ఉన్నారు. గంధ మహోత్సవం సంబంధించి ఎలాంటి ఏర్పాట్లు చేస్తారో తెలుసుకుందాం. సార్ చెప్పండి, గంధ మహోత్సవం సంబంధించి ఎలాంటి ఏర్పాట్లు ఉన్నాయి?
ఈరోజు రాత్రి గంధ మహోత్సవం బారాషహీద్ దర్గా రొట్టెల పండుగ ఏదైతే ఫెస్టివల్ ఉందో, ఈ యొక్క ఈరోజు రాత్రి గంధ మహోత్సవం కోటమిట్ట షాదీ మంజిల్లో కోటమిట్ట అమీనియా మసీద్ నుంచి ఈరోజు రాత్రి పదకొండున్నర నుంచి పన్నెండు లోపల అక్కడి నుంచి బంధం బయలుదేరి ఒక ర్యాలీగా ఇక్కడ రావడం జరుగుతుంది. దాదాపు ఈ గంధ మహోత్సవం ప్రారంభమైనప్పటి నుంచి ఇక్కడ గంధం ఇచ్చే సమర్పించేంత వరకు మూడు నుంచి నాలుగు గంటల వ్యవధి ఈ యొక్క సమయం పడతా ఉంది. ఆ గంధ మహోత్సవం ఏర్పాట్లు ఏవైతే జరుగుతూ ఉన్నాయో అవన్నీ ర్యాలీగా రావడం, ఆ బిందులు ఇవన్నీ ఏంటంటే ఒక కోలాహల వాతావరణం ఉంటుంది. ఈ యొక్క గంధ మహోత్సవం చూసిన తర్వాత రేపు రొట్టెలు పట్టుకొని వాళ్ళు వాళ్ళ వాళ్ళ గమ్యానికి చేరిపోతారు. కాబట్టి అన్ని విధాల ప్రజ భక్తులకు అన్ని సౌకర్యాలు కల్పించే విధంగా గంధ మహోత్సవం ఏర్పాటు చేస్తున్నాం. ఖచ్చితంగా ఈ పండగ మేము విజయవంతం చేస్తామని చెప్పి చెప్తా ఉన్నాం.
అదే విధంగా కమిటీ నిర్వాహకులు కూడా చెప్తా ఉన్నారు, ఈ గంధ మహోత్సవాన్ని విజయవంతం చేసే విధంగా అన్ని ఏర్పాట్లు కూడా పూర్తి చేశాము. ఈ గంధ మహోత్సవాన్ని ఘనంగా జరుపుతామని కూడా ఇక్కడ కమిటీ నిర్వాహకులు చెప్తున్నారు. అదేవిధంగా రేపు భక్తులు కూడా ఈ గంధాన్ని కలిపిన తర్వాత రొట్టెలను మార్చుకోవడం, రొట్టెలను పట్టుకోవడం కూడా ఈ స్వర్ణాల చెరువులో జరుగుతుంది. వీడియో జర్నలిస్ట్ ప్రదీప్తో దేవకుమార్, Ten TV, బారాషహీద్ దర్గా నుంచి.